ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి రా కదలిరా తెలుగుదేశం పార్టీ శ్రీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు నగరానికి విచ్చేస్తున్న సందర్భంగా ముందుగా ఆయనకి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నెల్లూరు నగరంలో సముద్రం కోడూరు నుంచి నెల్లూరుకు వచ్చిందా అనే విధంగా ఈరోజు జన సందోహం ఓ పక్క తెలుగు తమ్ముళ్ళు గాని మరో పక్క జన సైనికులతో ఈరోజు సభా ప్రాంగణం మొత్తం నిండిపోయి ఉంది. అదేవిధంగా రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సంకీర్ణ ప్రభుత్వంలో నెల్లూరు నగరంలో ఎన్నో అభివృద్ధి ఫలాలు, గత ఐదు సంవత్సరాల నుంచి కుంటుపడిపోయిన అభివృద్ధి ఫలాలన్నీ మళ్ళా రానున్న జనసేన తెలుగుదేశం పార్టీ సంకీర్ణ ప్రభుత్వంలో మనందరం ముందరికి తీసుకోపోవాలని, అదేవిధంగా నెల్లూరు నగరంలో మనం చూసుకుంటే ఇప్పుడు దాకా ఐదు సంవత్సరాల్లో రౌడీయిజం, గూండాయిజం తప్ప వేరేదేదీ లేకుండా దౌర్జన్యాలతో ఈరోజు నెల్లూరు నగరం మొత్తం వైఎస్ఆర్సీపీ వారితో నిండిపోయింది. ఇప్పుడు అటువంటి వ్యక్తులందరినీ మనం తరిమికొట్టి మన రానున్న ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ సంకీర్ణ ప్రభుత్వానికి దిశగా మనందరం అడుగులు వేయాలని, దానికి ప్రణాళికాబద్ధంగా అధినేతలు నిర్ణయించిన ఎవరైతే నిర్ణయిస్తారో వారికి అందరూ ప్రజ ప్రజలందరూ మద్దతు తెలిపి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన పార్టీ నాయకులు కానీ ప్రతి ఒక్కరికి ముందరికి తెలిపి వాళ్ళందరి గెలుపు కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ సవినయంగా సెలవు తీసుకుంటూ జై హింద్, జై జనసేన. నాయకుడు.
ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, అనిల్ కుమార్. అభివృద్ధి నిల్లు, మాటలు ఫుల్లు. ఇతని గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. పోలవరం చర్చ వస్తే పర్సెంటా హాఫ్ పర్సెంటా అంటాడు.
పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తావంటే బుల్లెట్ దిగుతుందంటాడు. నీటి పారుదల గురించి తెలియని నోటి పారుదల నేతైనా మన కర్మ. అందుకే ఈయన చూశాం, తొడలు కొడతాడు, మీసం మెలేస్తాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు, గావు కాకలు పెడతాడు. కానీ అభివృద్ధి అడిగితే నోరు కూడా తెరవలేడు. ఈయన ఒక పెద్ద ఎమ్మెల్యే. అందుకే మీరు ఒకసారి చూస్తే ఇప్పుడు దొంతాలి వద్ద బినామీల పేర్లతో రంజీవ్ అజంతా పేరు మీద వంద కోట్ల విలువ చేసే ఆస్తి యాభై ఎకరాలు కొట్టేశాడు. నాయుడుపేటలో బినామీ పేర్లతో యాభై ఎనిమిది ఎకరాలు కొట్టేశాడు. ఇస్కాన్ సిటీలో బినామీ పేర్లతో ఎనభై ఏడు ఎకరాలు కొట్టేశాడు. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ ప్రజలు చీ కొడతా ఉంటే ముఖ్యమంత్రి ఇతనికి సీట్ సీటు లేదని చీటించేశాడు. ఇక్కడి నుంచి ఎక్కడికో పంపిస్తాడంటే ఎక్కడికి పంపిస్తాడు? ఇంకా గాల్లో ఉన్నాడు ఈయన. ఆయన మాట్లాడుతున్నాడు ఈరోజు. అందుకే నేను ఒకటే చెప్తున్నా, మీ అవినీతి చాలా భయంకరంగా తయారైంది. అలాంటి ఎమ్మెల్యే ఈయన. ఇంకొక ఆయన ఉన్నాడు కావల్లో. ఆ కావలి ఎమ్మెల్యే అయితే ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అతనికి కావలికి పట్టిన చెద పేరు చెప్పేది కూడా నాకు ఇష్టం లేదు. ఇతను అరాచకాలకు ఒక బ్రాండ్ అంబాసిడర్. లేఅవుట్ వేస్తే కప్పం కట్టాలి, ఇల్లు కడితే కమిషన్ ఇవ్వాలి, షాపు పెట్టుకుంటే వసూళ్లు చేస్తాడు. ముప్పై ఏళ్ల కింద బీహార్లో ఎట్టుందో అలాంటి డెకాయిట్ ఇతను. ఇలాంటి నీచుడు ఎక్కడా ఉండడు. కప్పరాల తిప్పలో బీసీ గురుకుల పాఠశాలకు చెందిన నాలుగు ఎకరాలు భూ కబ్జా చేశాడు. ఇంకో పక్కన కావలి రూరల్ దగదర్తిలో గ్రావెల్ ఇల్లీగల్ అక్రమాలు. దళితుడైన కరుణాకర్ పైన ఆయన సాగు చేసుకున్నటువంటి చేపల చెరువు కొట్టేసి దిక్కులేక ఆత్మహత్య చేసుకుంటే అతన్ని కుటుంబాన్ని ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడే కోవూరులో నల్లపరెడ్డి చెడబుట్టాడు. డైలీ వీక్లీ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ మామూళ్ళు శాండు ఒకటి కాదు తమ్ముళ్ళు, గోవా నుంచి, పాండిచ్చేరి నుంచి బ్రాందీ కూడా ఇక్కడికి వస్తా ఉంది. లేఅవుట్ వేయాలన్న కమిషనే, శాండ్లో కూడా దోపిడీనే. కడాన వాళ్ళ తమ్ముడే చెప్తున్నాడు, ఈయనకి మాత్రం సీట్ ఇవ్వద్దండి అని వాళ్లే చెప్పే పరిస్థితికి వచ్చారు. ఆత్మకూరులో పేరుకి విక్రమ్, బంధువులందరినీ పెట్టి కాంట్రాక్టులు, ఇసుక దందాలు, లేఅవుట్లన్నీ చేస్తున్నాడు, మైనింగ్ డీల్స్ చేస్తున్నాడు. ఆయన ఒక ఎమ్మెల్యే. పక్కనే ఉన్నాడు కాకాని. కానీ లేందే పని జరగదు. పోర్ట్ను కూడా అడ్డం పెట్టుకొని డబ్బులు దోచేస్తూ అక్కడ కూడా కార్యక్రమాలు జరగకుండా చేసి ప్రబుద్ధుడు ఈయనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.